ప్రసాదం అయితే అవుతుంది. సో ఈరోజు ఏమేమి పెట్టారు చూడండి. ఇగోండి, ఎప్పటి నుంచో ఉండేది తీసుకోవాలని, కానీ అలవాటు ఉంటే మాత్రం ఎప్పుడు ఇలానే తినాలనుకుంటారు. చాలా చాలా బాగుంటుంది అనమాట taste. Hello everyone, welcome back to my channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి full day vlog అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా రావడం అనేది జరుగుతుంది. ఊర్లో వినాయక స్వామి అన్నప్రసాదం అయితే అవుతుంది. సో ఈరోజు ఏమేమి పెట్టారు చూడండి. ఇగోండి, ప్లేట్ నిండిపోయింది అయితే ఐటమ్స్ అయితే. ఆలు ఫ్రై, ఆలు కాజు కర్రీ, నెక్స్ట్ బిర్యానీ, నెక్స్ట్ పులిహోర, నెక్స్ట్ వచ్చేసి బనానా, నెక్స్ట్ చెర్రీస్, నెక్స్ట్ ఇది rasgulla, next jalebi, next pakodi, next kesari, next ఒక బోండా, నెక్స్ట్ పన్నీర్ కర్రీ. ఇన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. ఇంకా ఫుడ్ సెక్షన్ వేరే ఉంది. మేము ప్రజెంట్ ఇదైతే పట్టుకొని తెచ్చుకున్నాం అనమాట. అయితే పక్కనే అవుతున్నాయి, మా ఇంటి పక్కనే. అందరూ అక్కడక్కడే అంటే ఇంకా భోజనాలు అయితే మా ఇంటి పక్కనే అవుతున్నాయి అనమాట. సో అందుకని మేమైతే ఇక్కడే పక్కనే కదండి తెచ్చుకున్నాను. బాబుతో అక్కడ తినడానికి అవ్వదని ఇంకా వీడైతే తీసుకురాగానే స్టార్ట్ చేసాడు అనమాట. ఎప్పుడు లైట్ లైట్ కొంచెం తింటాడు. ఈరోజు అక్కడ పులిహోర అవి అంత కారం లేదు, అవి పెట్టగానే మంచిగా తినేస్తున్నాడు ఇప్పుడు మా లక్కీ బాబు. సో మా ఊర్లో మీ ఉండే దగ్గర వినాయకుడి భోజనాలు అయితే ఈ రోజు అయితే అయ్యాయి. మీ ఊర్లో ఎప్పుడైంది ఏంటనేది కమెంట్ కూడా చేసేయండి. లాస్ట్ ఇయర్ అయితే ఇదే టైంకి సేమ్ వినాయక భోజనాలు జరిగేటప్పుడు అయితే మేము ప్రెగ్నెంట్తో ఉండే అప్పుడు లాస్ట్ ఇయర్ అయితే ఇంకా నేను భోజనానికి వెళ్ళలేదు, నేను మిస్ అయిపోయాను అదే అనుకున్నాను. ప్రెగ్నెంట్తో ఉన్నాను, లాస్ట్ మిస్ అయిపోయాను. అంటే మా కిందింటి మామగారు అయితే లాస్ట్ ఇయర్ నాకు తెచ్చిచ్చారనమాట. అప్పుడు అన్నారు మా అమ్మ, నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి నువ్వు మీ బాబుతో వస్తావు చూడు భోజనానికి అన్నారు. సేమ్ యాజ్ it జరిగింది. ఇయర్ మా లక్కీ గాడు నేనైతే వెళ్ళాము. ఇంకా నాకైతే మస్తు సిగ్గు అనమాట ఫస్ట్ ఇలా బయటికి వెళ్ళి తిన్నాం, కానీ దేవుడు భోజనాలు కదని వెళ్ళి తింటున్నాను అనమాట. ఇంకా ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. సరే లాస్ట్ టైం కూడా బాగుంది, ఇప్పుడు కూడా బాగుంది. కొన్ని దగ్గరలో కొన్ని సాల్ట్ కారం ఇలాంటివి తక్కువ ఏదైనా అవుతుంటుంది. ఈసారి మాత్రం అదేం లేదు. వీడు తినేసాడు, తినేసి మళ్ళీ వచ్చాడు తినడానికి. ఇదిగోండి, అస్సలు తిన్నవాడు, తినే మధ్యలో వచ్చి డిస్టర్బ్ ఏంటి మళ్ళీ వచ్చాడు, మళ్ళీ స్టార్ట్. కేసరి కొంచెం ఉంది, అది తినడానికి మళ్ళీ వచ్చాడు. ఇప్పుడు ఇంకా తినేస్తున్నాడు. యాక్చువల్లీ మేము ఎప్పటి నుంచో నేనైతే అనుకుంటుండే ఒక ఫిష్ తొట్టి అయితే ఒకటి తీసుకుందామని, అదే అక్వేరియం ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాము, కానీ అవ్వలేదనమాట ఇన్ని రోజుల నుంచి. నిన్నైతే మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు డ్యూటీ పని మీద, అక్కడంట ఇవైతే అమ్ముతున్నారంట. ఇంకా అవి చూసి నాకు కాల్ చేశారు, ఇలాంటిది తీసుకోవాలా వద్దని ఫోటో పెట్టగానే ఇంకైతే నేను సరే అండి తీసుకోండి ఒకటని చెప్పాను.
ఇంకా ఈరోజైతే ఇదైతే తీసుకుని వచ్చారు ఇంటికి. ఇంకా ఇదొక ఫుల్ హ్యాపీ అనమాట. వీటితో ఆడుకుని అలా టైం స్పెండ్ చేసేయచ్చు. లక్కీ గాని దగ్గరికి తీసుకెళ్తే చాలు వాటిని ఇలా కొట్టేసి లాగుతున్నాడు ఇంకా వాటిని పట్టుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎప్పుడు అంటే చూడడమే కానీ ఎప్పుడు వాటికి ఫుడ్ ఏం పెడతారు ఏంటి అనేది మనకేం తెలియదు కదా. అందుకనే నేను ఆయనకి అడగమని చెప్పాను, అమ్మే వాళ్ళకి అడగమని చెప్తే ఆయన ఒక ప్యాకెట్ అయితే ఇచ్చారు. ఇవి ఎలా ఉన్నాయంటే మన రాగులు ఉంటాయి కదా చిన్నవి, అలా అంటే మీకు అర్థమైనట్టు చెప్పాలంటే ఆవాలంత సైజులో ఉన్నాయి. అవి చిన్న చిన్న ఉన్నాయి. ఇవంతా 4 వెయ్యాలంట డైలీ 4 వేస్తే చాలంట అలా అని చెప్పారు ఆయన. మరి ఎన్ని వేస్తారు అనేది నాకు కూడా కరెక్ట్ తెలీదు. ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఫిష్ తీసుకురాగానే వాటర్ అయితే చేంజ్ చేసాము. చేంజ్ చేసి వేరే వాటర్ అయితే పెట్టేసామన్నమాట వాటికి. మళ్ళీ ఆ వాటర్ వేడైపోయాయి అనమాట. అందుకని వాటర్ తీసి వేరే వాటర్ చేంజ్ చేసాము. నెక్స్ట్ ఫుడ్ అంటే ఆల్రెడీ ఆయన వేశారంట, నిన్న ఆయన వేసారంట చెప్పారు. ఇంకా నిన్న ఆయన వేసారని ఈరోజు అయితే వేద్దామని ప్యాకెట్ అయితే ఓపెన్ చేసాము. సో ప్యాకెట్ ఓపెన్ చేశాక ఇగోండి గింజలు ఇలా ఉన్నాయన్నమాట. చిన్న సైజ్ అనమాట. ఈ సైజులో ఉన్నాయి గింజలు, చిన్న అసలు మన ఆవాల సైజ్ అంతే ఉంటాయి యాజ్ it ఈజ్గా. ఇవైతే ఇప్పుడు ఫిష్ అయితే బాగా ఆడుకుంటున్నాయి. ఇంకా రెండు నైట్ అయితే నేను అవి ఎప్పుడు పడుకుంటాయా, ఇంకెప్పుడు ఆడుకునే ఉంటున్నాయి, ఎప్పుడు పడుకుంటాయా అనుకున్నాము. అనుకునే టైంకి కరెక్ట్ 11 ఈ టైం ఇప్పుడు ఒకసారి చూస్తే ఇంకా కిందకి వెళ్ళిపోయి అలా ఉన్నాయన్నమాట, సైలెంట్గా ఆడుకోకుండా. ఓ ఇప్పుడు పడుకున్నాయేమో చేపలు అనుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట, వేస్తున్నాను. మరీ పెద్ద తొట్టి అయితే కాదు, చిన్నది. అంటే మనము ఆర్య 2 మూవీ చూస్తాం కదా, అందులో ఉంటుంది, ఆ సైజు ఉంటుంది అనమాట, చిన్నది. ఇప్పుడు వాటికి వేయంగానే అవి అయితే పైకి తేలిపోతున్నాయి ఆ ఫుడ్ గింజలు అనమాట. అవి పైకి తేలితే ఈ చేప అంటే వాటర్లో కరిగిపోతుందా పైన ఉంటుందని కాస్త కొద్దిసేపు చూశాను అనమాట. ఆ గింజలు ఒక సైడ్కి వచ్చేసినప్పుడు చేపలు అయితే స్లోగా వెళ్ళి ఒక్కొక్క గింజ అవే డైరెక్ట్ మింగేస్తున్నాయి ఇంకా. సో ఇలా అయితే ఈరోజు అయితే వీటికి ఫుడ్ ఇంక వేసేయడం అయిపోయింది. ఇంకా రేపు చూడాలి. విషయం ఏంటంటే వాటర్ కూడా డైలీ చేంజ్ చేయాలా లేదా 2 డేస్కి చేంజ్ చేయాలా 1 వీక్ చేంజ్ చేయాలా, ఇది కూడా డౌట్ అనమాట. ఎప్పుడెప్పుడు చేంజ్ చేయాలనేది. అందుకని ఈరోజు కూడా చేంజ్ చేయలేదు. ఇంకా యూట్యూబ్లో చూడాలి వీటికి డైలీ చేంజ్ చేస్తారా లేదా అనేది. ఒకవేళ మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి, డైలీ చేంజ్ చేస్తారా లేదా వారంకి ఒకసారి ఇలా చేంజ్ చేస్తారా.
కుక్క చెప్పు అదిగో కాదు, అదిగో. Bye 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 చెప్పు తీస్తాడు. అదిగా అదిగా అదిగో కాకిలు కాకిలు చెప్పు. పట్టుకో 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 పట్టుకాయ్ పట్టుకో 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 పట్టుకాయ్ పట్టుకో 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 పట్టుకాయ్ పట్టుకో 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 పట్టుకాయ్. దొరికాడు దొరికాడు దొంగ దొరికాడు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు లక్కీ.
కాకి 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 bye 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 bye. నాలుగు కాకులు వచ్చాయి. కాకి కాకి పదవే కాకి కాకి నాకు రంగుల మంచి నాకు మంచి కాకి దాదా నీ జాతి ఇప్పుడు అవి రానాయి మాకన్నా కళ్ళెత్తాను. అయ్యలే కాకి కాకి తీసి అలాగే కాకి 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 పడ్డావా కొట్టవా కొట్ట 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 చీ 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 చీ. Bye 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 కాకి.
కాకి బాయ్. ఈ మధ్యన అయితే బాయ్ చెప్పడం నేర్చేసుకున్నాడు. ఇంక ఏం కనిపించినా వాటికి బాయ్ చెప్పేస్తున్నాడు అనమాట. లైట్కి, గేట్కి, కాకులకి ఏది వెళ్తే దానికి బాయ్ చెప్పేస్తాడు. ఇంక ఈవినింగ్ వచ్చేసి వినాయకుడి ప్రసాదాలు అయితే ఇంటింటికి ప్యాక్ చేసి పంపించారనమాట. సో ఆ ప్యాకింగ్లో ఇదిగోండి అటుకుళ్ళు, డాల్ పప్పు అనుకుంటా, ఈ రెండు కలిసి ఉన్నాయి. ఇంక ఈ రెండు కలిసి ఉంటే వీటికైతే ఇంకా నేను చిన్నప్పుడు ఎలా తినేదాన్నో అలా చేసి చూపిస్తాను చూడండి మీరే ఒకసారి. నేనైతే చిన్నప్పుడు అటుకులను అయితే ఇలా ఫస్ట్ నీట్గా అన్నీ కడుక్కునేదాన్ని. కడిగేసిన తర్వాత అందులో లైట్గా పంచదార వేసి ఇంకొంచెం కొంచెం కొంచెం వాటర్ పోసేసి మనం ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకుంటూ నానబెట్టామనుకో మెత్తగా అయిపోతుంది అనమాట. అంటే నేను ఓన్లీ అటుకుల్లో కలుపుకుని తినేదాన్ని చిన్నప్పుడు ఎక్కువ. ఇందులో డాల్ పప్పు కూడా ఉంది, కొంచెం అయితే ఏరేసి పక్కన పెట్టేవచ్చు, ఎక్కువైతుంది అందుకని అది వేరు చేయలేదనమాట. రెండు కలిపేసాను, ఎలా అయినా బాగుంటుంది కదా అనేసి వదిలేసాను. వదిలేసి లైట్గా వాటర్ వేసుకొని కొద్దిగా కలిపేసి ఇలా కాసేపు పక్కన పెట్టేసాను అనమాట. తింటే టేస్ట్ తర్వాత చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా అటుకులు ఒకవేళ తినాలనిపిస్తే ఇలా అయితే తినండి, సూపర్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఇంక ఇలానే తింటారు. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను పెట్టిన వీడియోస్ ఏవైనా నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది ముందుగా వస్తుంది. అండ్ అలాగే అందరికీ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. Thank you for watching. Bye bye.